నిజామాబాద్ జిల్లా పోతంగల్ మండల కేంద్రంలోని మహారాష్ట్ర తెలంగాణ చెక్పోస్టు వద్ద పోతంగల్కు చెందిన ట్రాక్టర్ యజమానులు, కార్మికులు సుమారు వంద మంది తమ నిరసనలు తెలియజేశారు. పోతంగల్ మండల కేంద్రంతో పాటు పాత పోతంగల్ గ్రామంలో ట్రాక్టర్ యజమానులు సుమారు ఎనభై మంది ఉన్నారని, కార్మికులు సుమారు రెండు వందల మందికి పైగా ఇసుక తరలింపుపై జీవన ఆధారంగా బ్రతుకుతున్నారని, ఇసుక తరలింపు వేబిలు ద్వారా తీసుకువెళ్తున్నామని అభివృద్ధి పనుల పేరుతో తీసుకువెళ్తున్నారు. గ్రామస్తులు కొంతమంది అడ్డుకోవడం, తమపై నిరాధారణ నిందలు వేయడం చాలా దారుణమని ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రామంలోని కొంతమంది వచ్చి తహసీల్దార్ కార్యాలయం నిరసన చేసి వినతి పత్రం ఇస్తే తహసీల్దార్ గంగాధర్ తమకు ఉదయం నుంచి అనగా సోమవారం ఉదయం నుంచి వేబిల్లులు ఉన్నప్పటికీ తమ ట్రాక్టర్లు ఆపివేసి ఇసుకను తరలించకుండా అడ్డుకట్ట వేయడం చాలా దారుణమని ఆవేదన వ్యక్తం చేశారు. వర్ని మండల కేంద్రంతో పాటు చుట్టుప్రక్కల గ్రామాల్లో, ఇతర మండలాల్లో అభివృద్ధి పనులకు, డబుల్ బెడ్రూమ్లకు, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లకు ఇసుక తరలించడంలో పోతంగల్ మండలం పాత పోతంగల్ గ్రామంలోని ఇసుక యజమానులు నెంబర్ వన్ స్థానంలో ఉన్నారని, అలాంటి మా మీద కొడిచెర్ల గ్రామంలోని కొంతమంది నిందలు వేయడం ఎంతవరకు సమంజసమని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా తహసీల్దార్ కొడిచెర్ల గ్రామంలోని కొంతమంది మాటలు వినకుండా ఇసుక తరలింపు జీవనాధారంగా మలుచుకొని జీవనం సాగిస్తున్న కార్మికులు, ట్రాక్టర్ల యజమానులు పొట్టకొట్టకూడదని, తమకు వేబిల్లులు ఉన్నాయని, తమ ట్రాక్టర్లు నడిపించుకునేందుకు పర్మిషన్ ఇవ్వాలని చెక్పోస్టు వద్ద ఆపివేయడం సమంజసం కాదని గ్రామస్తులు తెలిపారు. ఈ నిరసన కార్యక్రమంలో ట్రాక్టర్లు యజమానులు, గ్రామంలోని కార్మికులు ఉన్నారు.
పోతంగల్ ట్రాక్టర్ యూనియన్ తరపు నుంచి మాట్లాడేది ఏంటంటే, ఈరోజు ఇరవై ఎనిమిదో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు రోజున మనకు ఎంఆర్ఓ సార్ పర్మిషన్ ఇస్తా అంటే మా ట్రాక్టర్ ట్రాక్టర్ యజమానులు అందరూ వాగులకు ట్రాక్టర్ పంపించేసిండ్రు. పంపించిన తర్వాత ఇక కరెక్ట్ తొమ్మిది గంటల టైంలో వేబిల్ కోసం మేము అందరం ఎదురు చూస్తున్నాం. అదే టైంలో పక్క గ్రామమైనటువంటి కొడిజాల గ్రామం నుంచి కొంతమంది అక్రమంగా మా ఇసుకను తరలిస్తున్నారని చెప్పి వాళ్ళందరూ కలిసికట్టుగా ఇరవై ముప్పై ట్రాక్టర్లు తీసుకొచ్చుకొని ఒక యాభై అరవై మంది లేబర్లు అందరూ అక్రమంగా పోలీసు వాళ్ళకి ఇబ్బంది చేసుకుంటా మా ఇసుక ట్రాక్టర్ని ఆపేసిండ్రు. అట్లనే ఇంకా మేము మేము మేమందరము కలిసి మాట్లాడిన తర్వాత మా మా ఊరి గ్రామ పెద్దలందరూ మాట్లాడిన తర్వాత మీరు ఉసుక నడపకండి, లేకపోతే మేము కూడా మేము కూడా నడుపుతాం మీ వాగు నుంచి అని చెప్పి చెప్పేసరికి మేమందరము మాట్లాడుకొని మీ ఇసుక మీరు నడుపుకోండి, మీ దారి నుంచి మీ శివార్ల నుంచి మీరు నడుపుకునేలా, మా ఇసుకను మేము మా మా శివార్ల నుంచి మేము నడుపుకుంటామని చెప్పి మాట్లాడుకున్నాం. అయితే ఇంకా వాళ్ళు సరే అని చెప్పి ఇక్కడ నుంచి వెళ్ళిపోయి మండల ఆఫీస్కి పోయిండ్రు. మండల ఆఫీస్ పోయిన తర్వాత ఎంఆర్ వచ్చిన వచ్చిన తర్వాత వాళ్ళు ఒక వినతి పత్రం రాసిండ్రు, కొత్తగా గ్రామంలో ఉన్నటువంటి ట్రాక్టర్లకు వేబిలు ఇవ్వకండి అని చెప్పి ఎంఆర్ఓ సార్కు ధమ్కి ఇచ్చినట్టు మాకు వెల్లడవుతుంది. ఎంఆర్ఓ సార్ మా మాటలకు అసలు ఒక్క ఒక వన్ పర్సెంట్ కూడా మాకు రెస్పాన్స్ ఇవ్వలేదు. వీళ్ళందరికీ తెలుసు ట్రాక్టర్లకు. సార్ మీరు వాళ్ళకు వాళ్ళకు వాళ్ళకెందుకు రెస్పాన్స్ ఇస్తున్నారు, వాళ్ళకెందుకు రెస్పెక్ట్ ఇస్తున్నారు? మేము కూడా ట్రాక్టర్ యజమానులం కదా, మేము కూడా మా బాధ్యత ఏమన్నా జీరో జీరో పర్సెంట్ కూడా మేము దొంగతనంగా అక్రమంగా ఇసుక నడిపిస్తలేము, వేబిల్ తీసుకుంటున్నాము, ఇందిరా మిల్లకు వస్తున్నాము. సార్కు కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. వర్ణి మండలంలో ఉన్నటువంటి మనకు ఎక్కువగా మనం ఇసుక తరలించే గ్రామం వర్ణి మండలము. వర్ణి మండలంలో ప్రతి గ్రామంలో ఎవరు అడిగినా కానీ మీరు పొతంగల్ గ్రామం నుంచి మంచిగా ఇసుక మాకు సప్లై చేస్తున్నారని చెప్పి సార్ కూడా మంచి పేరు వచ్చింది. పోచారం సార్ కూడా చెప్పిండు. సరే అవన్నీ ఓకే. ఎంఆర్ఓ సార్ ఈరోజు మ్యాటర్ వచ్చేసరికి మేము ఏమన్నామంటే ఒక ట్రిప్ తీసుకొని వచ్చినాం కదా సార్, ఆ ఒక ట్రిప్పును మేము ఎక్కడికైతే మీరు ఇస్తా అని చెప్పిండ్రో అక్కడికి వేబిల్ ఇచ్చేస్తే మేము అక్కడ పోసుకుంటాము, తర్వాత మేము మళ్ళీ ఇంకా రాము. మీరు సర్వేయర్ పిలిపించి అక్కడ చేసిన తర్వాత కొడిజల్లది కొడిజల్లకు పొతంగలకు పొతంగలకు వేరే వేరే చేసిన తర్వాత మీరు పర్మిషన్ ఇస్తే మేము ఆ రోజు మంచిగా పద్ధతితోని నడుపుకుంటామని చెప్పినాము. ఆల్రెడీ మేము అందరు మా గ్రామ కమిటీ అందరూ మాట్లాడుకున్నాము, మేము గుడికి డబ్బులు ఇస్తున్నాము, సొంత పేరు ఎలాంటి మేము తప్పుడు మాటలలో తప్పుడు సమాచారం కూడా ఏం లేదు మాది. కొడిజల్ల వాళ్ళు మాత్రము సార్కు ఎంఆర్ఓ సార్కు ఏం మాట్లాడిండో తెలియదు కానీ మాకు అసలు పొద్దున ఆరు గంటలకు పెట్టిన బండ్లు ఇప్పుడు సాయంత్రం ఆరున్నర అవుతుంది. డ్రైవర్లు మేము ఓనర్లం అందరము ఇక్కడ ఇసుకల ఏదో సంపాదించాలనుకుని అంత ఫీల్ అయిపోతున్నారు అందరూ. కొద్దిగా చూసి మాకు పై పైన అందరికీ తెలియజేయండి సార్లకు. అంత అంతకు మించి ఏం లేదు. అందరికీ ఏదైనా తప్పు ఉంటే జర క్షమించండి. రైట్.